గుండెపేట గ్రామం, కౌటాల మండల్, ఆసిఫాబాద్ జిల్లా. మేము 7 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నా. మిర్చి పెట్టి 3 సంవత్సరాలు అవుతుంది. మంచి దిగుబడి వచ్చింది ఈ సంవత్సరం సలారు మేము పెట్టినప్పటి నుంచి. సాయి కృష్ణ సీడ్ ఈ దుకాణం నుంచి, ఆయన దగ్గర నుంచి మేము సలారు తీసుకొచ్చినాం. ఖాతా కూడా బ్రహ్మాండంగా వచ్చింది. మేము 2 ఎకరాల కోత కోపిస్తే ఒకటే కోతకు 100 క్వింటాలు దిగుబడి వచ్చింది. ఇంకా లేదన్నా కూడా ఇంకా కొత్త ఇంకా 80 క్వింటాల వరకు వెళ్తుంది. ఎకరానికి ఉల్లరిన, ఎండిన మిర్చి కూడా 40 నుంచి 50 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది ఎకరానికి. ఇక మా తోట అయితే ఎకరానికి 50 క్వింటాల్ దిగుబడి వస్తుంది. సలార్ విత్తనం సూపర్ మంచిది. సలార్ తీసుకున్నా కూడా రైతులకు లాభమే, మంచి జరుగుతుంది. అది ఖాతా కూడా బ్రహ్మాండంగా ఉన్నది. అన్ని సీడ్ల కంటే ఈ సీడ్ ఈ సంవత్సరం దిగుబడి బాగా నచ్చింది. హైటు నా అంత పెరిగింది, ఇది 5 ఫీట్లు పెరిగింది ఇది. కాయ రంగు, కాయ సైజు, కాయ క్వాలిటీ, కాయ బరువు కూడా మంచిగానే ఉన్నది. గింజ శాతం మంచిగానే ఉన్నది. 3 సంవత్సరాలు మేము పెట్టినా కూడా దీన్ని తీరంగా ఖాతా ఏది కూడా లేదు. సలార్ విత్తనం మా బాబాయ్ కూడా పెట్టిండు, మా అన్నయ్య పెట్టిండు, నేను కూడా పెట్టినా, మా తమ్ముడు కూడా పెట్టిండు. అందరిది కూడా బ్రహ్మాండంగా ఖాతా ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నది.
సలార్ సీడ్స్ చాలా బ్రహ్మాండంగా ఉంది. మిర్చి పంట కూడా చాలా బాగుంది సార్. లాస్ట్ 4-5 ఇయర్స్ కంటే ఇది చాలా అంటే చాలా దిగుబడి వచ్చింది. లాస్ ఏం లేదు సార్, చాలా బాగుంది.
విత్తనం దేన్ని కూడా తట్టుకుంటది, రోగాన్ని కూడా తట్టుకుంటది, దేన్ని కూడా, నల్లి గుల్లికి ఏది కూడా అన్ని ఏరియాలది పోయినాయి చుట్టుపక్కల. కానీ మా తోటల ఇంకా నల్లికి అటాక్ లేదు.
ఇంకా పచ్చగుంది.
తట్టుకొనే ఇది అన్నిటికీ రోగానికి తట్టుకుంటది, నల్లికి, దోమకు, అన్నికి బ్రహ్మాండంగా తట్టుకుంటది. వివేక్ సీడ్ ఈ సలార్. వేరే సీడ్ గురించి ఈ సలార్లో రెండు మూడు తీర్లు ఉన్నాయి, అది వేరేది వేసుకోకండి. ఎవరైనా కూడా రైతులు వేసుకుంటే ఈ వివేక్ సీడ్ వాళ్ళది వేసుకోవాలి సలార్. అప్పుడు బ్రహ్మాండంగా ఖాతా ఉంటుంది, బ్రహ్మాండంగా సీడ్ వేసుకోవచ్చు రైతులు అందరూ కూడా. రైతులు సూపర్ వాడుకోవచ్చు, ఏ దోకా లేకుండా వాడుకోవచ్చు సలార్ విత్తనం.
సలార్ విత్తనం సూపర్ అనిపించింది. దగ్గర దగ్గర కాసింది, కాయ సైజు కూడా ఉన్నది, కాయ సూపర్ ఉన్నది. దగ్గర దగ్గర కాసింది, మంచిగా ఉన్నది.
సలార్ విత్తనం.
సైజు కూడా ఉన్నది.
పెట్టుకోవచ్చు. సలార్ విత్తనం పెట్టుకోవచ్చు. సలార్ విత్తనం పెట్టుకోవచ్చు.
మేము సాయి కృష్ణ ఖమ్మం నుంచి సలార్ విత్తనం తీసుకుని రావడం జరిగింది. అవి ఇప్పటికి చాలా దీని ఇంకా ఇంకా ఎక్కువ మంది పెట్టుకోవడానికి ఆశ కూడా చూపిస్తాను. దగ్గర దగ్గర ఖాతా ఉంది, ఖాతా మంచిగా ఉన్నది. ఇది పోయినసారి కంటే బెటర్, ఇంకా 5-10 క్వింటల్ ఎక్కువ దిగుమతి ఇచ్చేటట్టున్నది. కాయ సైజు మంచిగా ఉంది, దగ్గర దగ్గర ఉన్నది. కాయ కుప్పలు కుప్పలు.
కుప్పలు కుప్పలు కాసింది.
మాది మొగడదాడు గ్రామం, కౌటాల మండల్, ఆసిఫాబాద్ డిస్టిక్. పెట్టుకోవచ్చు, 100% మంచి విత్తనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఊర్లో ఇదే తోట మంచిగా నంబర్ 1 అని అంటాను అందరు.
నాకైతే సూపర్ ఫేవరెట్ సలారే.
నా పేరు రవి. సాయి కృష్ణ సీడ్స్ ఖమ్మం నుంచి తెచ్చినాం సలార్ అనేది. అది మంచిగా మనకు బాగా దిగుబడి వచ్చింది. తేజ రకమే, సైజు కూడా బాగా వచ్చింది. కాయ సైజు కూడా బాగా వచ్చింది. తాలు శాతం లేదు, కలరు బాగుంది. ఫెర్టిలైజర్ మందులు తక్కువ ఉన్నాయి. పోయినసారి కంటే ఈసారి కాపు మంచిగా ఉంది.
పోయినసారి కంటే ఇప్పుడు
మా కాడ ఓ 10 మంది వేసారు, వాళ్ళ తోటలు కూడా మంచిగా ఉన్నాయి. వివేక్ సీడ్స్ వారి సలారు వచ్చే సంవత్సరం కూడా ఇదే వేస్తాను. ఈ సంవత్సరం మంచిగా ఉన్నది, పెట్టుకోవచ్చు. సలార్ విత్తనాన్ని పెట్టుకోవచ్చు.
నాకైతే సలార్ ఫేవరెట్. ఫేవరెట్ సలార్.
ఖమ్మం వరుణ్ సాయి కృష్ణ సీడ్స్ మంది సలార్ मनाची बीजाय आणलो, एक नंबर लागून आहे. साईज चांगली आहे, कलर चांगला आहे. तुम्ही याच्या वर्षी लावायचं असेल तर हे सलार मनाचं लावा. एकराले 40 क्विंटल पक्का होते.
40 క్వింటల్.
జాడి శామరావు.
సలార్ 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 వివేక్ సీడ్స్ వారి సలార్.
సలార్ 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 అంటే తోపే.
సలార్. తోపే.
సలార్ అంటే
తోపే.
తోపే.
సలార్
సలార్.
సలార్. నా పేరు విజయ్, జాడి విజయ్. నేను సలార్ సీడ్స్ తీసుకోవడం జరిగింది ఖమ్మం నుండి. మా తోట మంచిగానే ఉన్నది, సలార్ మంచిగానే ఉన్నది, సీడ్ మంచిగానే ఉన్నది, సైజు ఖాతా పూత మంచిగానే ఉన్నది.
Salaar Salaar super super. Salaar Salaar super super. Salaar Salaar super super.
मी सलार बिजाय लावलो. माझं गाव विरदंडी, कवटार मंडल. बिजाई चांगली लागली, खम्मावर आणलो. साई कृष्णा सीड्समधून खम्मम आणलो. कलर మంచిగా ఉన్నది, సైజు వాళ్ళి
సైజు వాళ్ళి డాగెల మిగతా
डागेला मिरचनेसे. वीरदंडी, कवटार मंडल, आसिफाबाद, कुमरम भीम. सलार बिजाय आम्ही आणलो तर कलर मस्त चांगला आहे, साईज मोठी आहे, मच्चानेसे सुपर बिजाई आहे.
మచ్చ
पुढच्या वर्षी हेच बिजाई आणून मी लावतो.
तुम्ही लावा.
तुम्ही लावा. लावल्या तर तुमचा तो अनुभव तुम्हाला समजून जाते. माल चांगला आहे.